హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ కటింగ్లో ఉన్న డౌట్లన్నీ క్లియర్ చేసుకుంటూ మనం ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకున్నామండి. చాలామందికి స్టార్టింగ్లో బ్లౌజ్ కటింగ్లో చాలా డౌట్స్ అనేది ఉంటాయి కదా, వాటిని అన్నింటినీ క్లియర్ చేసుకున్నాం ఈ వీడియోలో. ఇది వచ్చేసి సింగిల్ బ్లౌజ్ అండి, అంటే మనం లైనింగ్ లేకుండా 2 బై బ్లౌజ్ కుడతాం కదా, అది వచ్చేసి నేను కోరంచులు నాకు ఆపోజిట్లో ఉండేలాగా, క్లోజ్ వచ్చేసి నా సైడ్ ఉండేలాగా ఇలా వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత కింద ఎగుడు దిగుడు క్లాత్ మొత్తాన్ని ఇలా సరి చేసుకున్నాను. ఇలా సరి చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్లోంచి మెజర్మెంట్లు ఎలా తీసుకోవాలనేది చూద్దాం. స్టార్టింగ్లో బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకోవడం కూడా కష్టం, కొత్త బిగినర్స్కి అయితే అర్థం కాదు కదండి. వాళ్ళు క్లియర్గా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలా షోల్డర్ సెంటర్ నుంచి బ్లౌజ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా బ్లౌజ్ పొడవును అనేది తీసుకోండి. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి 13 ఇంచులు ఉంది. దీనికి మనం ఖర్చు యాడ్ చేయాలి కదా, కింద బ్యాక్ పట్టి వేయడానికి, పైన షోల్డర్ జాయింటింగ్ కోసము. దానికోసం వచ్చేసి కింద హాఫ్ ఇంచ్ వేసాను, పైన హాఫ్ ఇంచు. ఇలా కింద హాఫ్ ఇంచ్ వేసిన తర్వాత 13 ఇంచులు పొడవు పెట్టాను. ఆ తర్వాత పైన హాఫ్ ఇంచ్ అనేది ఇలా షోల్డర్ జాయింటింగ్ కోసం వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత నడుము లూజు, ఫస్ట్ బ్లౌజ్ పొడవు తీసుకోండి, దానికి 1 ఇంచ్ ఖర్చు యాడ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు ఇక్కడ కాజా పట్టింది కదా, దాన్ని వదిలేయండి. దాన్ని వదిలేసి మెజర్ చేస్తే నాకు 28 ఇంచులు వచ్చిందండి. అందులో నాలుగో భాగం అంటే 28 4 భాగాలుగా డివైడ్ చేసి నాలుగో భాగం 7 ఇంచులు వేసాను. బ్యాక్లో డాట్ కోసం 1 ఇంచు, అలానే ఖర్చు మన ఇష్టం అండి, 1 ఇంచున్నర అయిన తీసుకోవచ్చు, 2 ఇంచులైనా తీసుకోవచ్చు. నేను వచ్చేసి 2 ఇంచులు వేసుకున్నాను. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు. ఇప్పుడు మనకు బ్లౌజ్ పొడవు నడుము లూజు వచ్చేసింది కదా, ఇప్పుడు చెస్ట్ లూజ్ తీసుకున్నాం. చెస్ట్ లూజ్ తీసుకునేటప్పుడు ఫస్ట్ షోల్డర్ ఎలా మెజర్ చేసుకోవాలని చూస్తున్నాను. ఇది మనం బాడీ పైన వేసుకుంటే ఎలా ఉంటుందో అలా నీట్గా సెట్ చేసుకొని షోల్డర్ తీసుకోండి. షోల్డర్ తీస్తే నాకు 11 ఇంచులు వచ్చిందండి. అందులో సగము 5.5 వేసేసుకున్నాను. ఇక్కడ 5.5 వేసాం కదా. తర్వాత వచ్చేసి చంక లూజు 5.5 వస్తే మనం 6 వేసుకోవచ్చు. కానీ కొన్ని బ్లౌజులు వచ్చేసి బ్యాక్లో నెక్కు తక్కువ ఉంటుంది కదా, అలాంటి వాటికి ఒక చిన్న లాజిక్ ఉంటుంది. అదేంటనేది మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చంక లూజ్ చూసాం కదా, చంక లూజ్ వచ్చేసి మనకి 7.5 ఇంచులు ఉంది. ఇక్కడ వచ్చేసి నాకు కొంచెము నడుము లూజ్ పెట్టమన్నారండి, బాడీ ఓకే, నడుము లూజ్ పెట్టమన్నారు. అలానే బ్లౌజ్ పొడవు కూడా పెంచమన్నారు. దానికోసం వచ్చేసి నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వరకు పైన పెంచాను. ఇది ఫస్ట్లోనే పెంచుకోవాలి కానీ నేను పెంచలేదు, మీకు తెలియడం కోసం ఈ వేరియేషన్ ఎలా ఉంటుంది తెలియాలనేసి ఇప్పుడు పెంచాను. ఇలా పెంచిన తర్వాత మనం షోల్డర్ని మెజర్ చేసాం కదా, 11 ఇంచులు వచ్చింది. దాంట్లో సగమైన వేసుకోవచ్చు, లేదంటే ఇలా నడుము మొత్తం ఖర్చు పార్ట్ అంతా వేసింది మొత్తం కలుపుకొనైనా ఇక్కడ వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నాకు 10.5 ఇంచులు వచ్చింది కదా, అంటే 5.25 వస్తుంది. దానికి ఒక పావు ఇంచు కలుపుకొని 5.5 ఇంచులు అనేది ఇక్కడ షోల్డర్ వేసాను.
ఆ తర్వాత వచ్చేసి చంక డౌన్. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు వేసుకున్నానండి. ఇక్కడ నేను పొడవు పెంచాను కదా, పొడవు పెంచాను అనేసి మనము చంక డౌన్ అనేది పెంచకూడదండి. ఆ పైనుంచి కిందికి వరకు మనం మెజర్ చేసుకోవాలి. మనం పొడవు కిందైనా పెంచుకోవచ్చు, మీకు తెలియడం కోసం నేను పైన పెంచి చూపించాను. ఇలా షోల్డరు 5.5 వేసాను, చంక డౌన్ 6 ఇంచులు వేసాను కదా. వేసిన తర్వాత చెస్ట్ లూజ్ని ఇలా అయినా తీసుకోవచ్చు, లేదంటే మనం టేప్తో అయినా తీసుకోవచ్చు. మీకు రెండు విధాలుగా అర్థం కావడం కోసం నేను చూపిస్తున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి 36 ఉంది, అందులో 4 భాగం 9 ఇంచులు వేసుకున్నాను. నేను ఫ్రంట్ పార్ట్లోనే ఎక్కువగా తీసుకుంటానండి చెస్ట్ లూజ్ అనేది. ఇప్పుడు చూడండి, నేను బ్లౌజ్తో చూపించాను, తర్వాత టేప్తో చూపించిన కానీ ఒక్క పావు ఇంచు అంటే నేను లాగి పట్టానేమో, దానివల్ల పావు ఇంచు వచ్చిందంటే మనకి. ఇది వచ్చేసి 35 ఇంచులు ఉందండి. నేను బ్లౌజ్తో ఇలా పట్టేస్తే 36 ఇంచులు వచ్చింది, అంటే ఒక పావు ఇంచు అనేది ఎక్కువ వచ్చేసింది. అలా టేప్ తోటి దీనితోటి మనకి ఇలా చిన్న చిన్న వేరియేషన్స్ ఉంటాయి కాబట్టి నేను ఎక్కువ శాతం టేప్నే యూజ్ చేసుకుంటాను. ఇప్పుడు చంక లూజ్ వచ్చేసి మనకి 7.5 ఇంచులు ఉంది కదా, ఇక్కడికి మనకు 7.5 ఇంచులు వచ్చేసింది. తర్వాత వచ్చేసి ఖర్చు ఇక్కడికి ఇలా పెట్టాము కదా, ఇది ఇంచున్నర ఖర్చు కోసం. మనం బ్లౌజ్ను లాగి పడతామండి, అది కాకుండా టేప్తో అయితే కరెక్ట్గా వస్తుంది మనకి. ఇది వరకటి రోజుల్లో అయితే టేప్ యూజ్ చేసేవాళ్ళు కాదు, బ్లౌజ్తోనే పెట్టేవాళ్ళు. కొంచెం లూజ్ బీరైనా అప్పుడు వేసేవాళ్ళు, కానీ ఇప్పుడైతే అడ్జస్ట్ కారండి, ఒక కుట్టు లూజ్ ఉన్నా కానీ బ్లౌజ్ కుదరలేదు అంటారు కాబట్టి టేప్నే యూజ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను మరొకసారి చంక లూజ్ని అనేది చెక్ చేసుకుంటున్నాను. ఇలా మనం టేప్తో వేయడానికి అలానే బ్లౌజ్తో వేయడానికి మనకి పావు ఇంచు వరకు తేడా వచ్చింది, అంటే బ్లౌజ్ లాగడం వల్ల పావు ఇంచు అనేది ఎక్కువ వచ్చింది. తర్వాత వచ్చేసి నడుముకు మనం బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం ఇక్కడ మిడిల్లో ఖర్చు వదిలేసి మిడిల్లో మనము ఇలా 3.5 ఇంచుల పొడవు ఇంచు వెడల్పుతోటి డాట్ అనేది వేసుకున్నాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పట్టి. ఈ పట్టి ఎందుకు మెజర్ చేస్తామంటే మనము నెక్కును కొలవడం రాదు కదా, నెక్ లెంత్ కాబట్టి పట్టిని తీసుకొని దీనికి హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసామంటే మనకు నెక్ ఎంత ఉంటే అంత వచ్చేస్తుంది. ఈ హాఫ్ ఇంచు ఎందుకంటే పైన నెక్ పీస్ వేయడానికి కింద బ్యాక్లో పట్టి వేస్తాం కదా, దానికోసం వచ్చేసి నేను 5.5 వస్తే 6 ఇంచులు అనేది వేసుకున్నాను. ఈ పట్టి వేసిన తర్వాత పైన 2.5 ఇంచులు కింద 3 ఇంచులు వేసేసుకొని ఇలా బాక్స్ లాగా వేసి రౌండ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత మీరు వదిలేయకండి, ఒకసారి మళ్ళీ నెక్కును అనేది మెజర్ చేసుకోండి. ఇలా ఆ షోల్డర్ జాయింటింగ్ నుంచి ఈ షోల్డర్ జాయింటింగ్ వరకు ఓన్లీ బ్యాక్ నెక్ను మాత్రం ఇలా కొలుసుకొని సగం చేయండి. సగం చేస్తే మనకి ఎంత వచ్చిందో దీన్ని ఇక్కడ మెజర్ చేసుకుంటే మనకి కరెక్ట్గా రావాలి. నాకు కరెక్ట్గా వచ్చేసిందండి. 20 ఇచ్చింది, దాన్ని సగం చేస్తే 10. అలానే షోల్డర్ జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచు, మొత్తం 10.5 ఇంచులు అనేది నెక్ రౌండ్ వచ్చేసింది.
ఇప్పుడు మనకు పూర్తిగా బ్యాక్ పార్ట్ మెజర్మెంట్లు అయిపోయినాయి కదా. ఇప్పుడు దీన్ని ఈ మార్కింగ్ వెంట మనం కటింగ్ చేసుకున్నాం. ఎప్పుడైనా సరే అండి, బ్లౌజ్ పొడవు పెంచినప్పుడు చంక డౌన్ చూసుకోండి. కింద పెంచారంటే కింద నుంచి కొందరు బ్లౌజ్తో పెడతారు కదా, అలా పెట్టడం వల్ల చంక పెరిగిపోతుంది. కాబట్టి ఇలా నేను పైనే చూపించాను. ఇలా వేసుకొని ఇక్కడ నుంచి మనం షోల్డర్ డౌన్ పెట్టుకున్నామంటే, అదే చంక డౌన్ పెట్టుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మొత్తం బ్యాక్ పార్ట్ వెంట మనం మార్కింగ్ ఎలా వేసామో మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇలా ఇక్కడ కూడా చూడండి, బ్లౌజ్తో పెడితే మనకి పావు ఇంచు ఎక్కువ వచ్చింది కదా. అదే టేప్ను మళ్ళీ టేప్ తోటి మెజర్ చేస్తే పావు ఇంచు తక్కువ వచ్చింది. ఇలా ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఇలా వేరియేషన్ తోటి మనకి బ్లౌజ్ మొత్తం లూజ్ అయిపోవడమా టైట్ అయిపోవడమా అవుతుంది. అది కస్టమర్కి అర్థం కాదండి, బ్లౌజ్ అంతా పాడు చేశారంటారు. కాబట్టి మనం చూసుకోవాలి ఒకసారి, ఒకటికి రెండు సార్లు చూసుకుంటే బాగుంటుంది. తర్వాత వచ్చేసి మన హ్యాండ్స్ అనేది కట్ చేసుకున్నాం. బ్లౌజ్ పీస్కి ఒక చివర్లో మనము బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, దానికి ఆపోజిట్లో అంటే మరొక చివర్లో మనము హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ కోసం నేను ఇలా ఫోల్డ్ చేశాను కదా, అంటే మనకు రెండు హ్యాండ్స్ రావడం కోసం ఇలా 4 లేయర్ల ఫోల్డింగ్ వేసాం. వేసిన తర్వాత కింద క్రాస్ని కట్ చేసుకొని ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజు, అలానే ఇది హెమ్మింగ్గా మనము పైపింగ్ అనేది చూసుకోవాలండి. ఇది వచ్చేసి నేను హెమ్మింగ్ చేస్తున్నాను కాబట్టి ఒక 1 ఇంచ్ అనేది కింద వేశాను. ఇక్కడ వచ్చేసి హెమ్మింగ్ కోసం బ్లౌజులు ఇస్తే వాళ్ళ అబ్బాయి ఇవ్వడానికి వచ్చాడండి. చూస్తున్నాడు వీడియోలో పడుతున్నానా లేదా అనేసి. వీళ్ళ మమ్మీ నాకు హెమ్మింగ్ చేస్తారు, ఇచ్చి పంపించారు బ్లౌజ్. అబ్బాయి వెళ్ళట్లేదు, వీడియోలో పడుతున్నా వెళ్ళిపో అబ్బాయి అంటే వెళ్తలేడు. ఇక్కడ వచ్చేసి నేను కింద హెమ్మింగ్ కోసం 1 ఇంచ్ వేసాను. తర్వాత హ్యాండ్ లూజ్ వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత మనం హ్యాండ్ పొడవు దగ్గర ఇలా మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి కింది వరకు ఇలా చూసి ఇది బ్లౌజ్ ఏ సైజ్ బ్లౌజ్ అనేది దాన్ని బట్టి చంక డౌన్ ఇచ్చుకోవాలి. ఇది వచ్చేసి మనకు 35 సైజ్ బ్లౌజ్ కదా, అంటే 3.5 అంటే 3.5కు దగ్గరగా మనం ఈ చెయ్యి డౌన్ ఇచ్చుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి చంక లూజు 7.5 ఉంది కదా, ఈ మార్కింగ్ నుంచి 7.5 వరకు ఇలా పెట్టాను. ఇది వచ్చేసి నేను ట్రై చేస్తున్నా అండి, ఎప్పుడు ట్రై చేయలేదు. ఇలా హ్యాండ్ మీకు చూపించడం కోసం అనేసి ఇక్కడ వేసాను, కానీ నేను ఓన్లీ హ్యాండ్ డౌన్ ఒకటి వేసుకొని మార్కింగ్ ఇచ్చుకుంటాను. ఇక్కడికి 7.5 వచ్చేసింది కదా, ఇక్కడ 1.5 ఇంచు. ఇది వచ్చేసి కరువు స్కేల్ తోటి చాలామంది చేస్తున్నారు, కానీ నేను ఫ్రీ హ్యాండ్ తోటి మార్కింగ్ వేసుకుంటానండి. ఇక్కడ ఎందుకో చేయాలనిపించి అలా వేసాను మార్కింగ్, కానీ హ్యాండ్ తోటే వేసానండి. ఆ మార్కింగ్ వేసాను కానీ హ్యాండ్ తోటే కటింగ్ ఇచ్చుకున్నాను. అంత మార్కింగ్ ఇచ్చేసి కటింగ్ ఇచ్చాను. స్కేలు యూజ్ చేయడం వల్ల కూడా మంచిదేనండి, బిగినర్కి అయితే చాలా ఈజీగా ఉంటుంది. మీకు ఫ్రీ హ్యాండ్ రాలేదంటే ఇలా కరువు స్కేల్ ఉంటుంది కదా, దాంతో హ్యాండ్ కటింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజు, చంక డౌన్ మొత్తం తీసేసుకొని ఇలా మార్కింగ్ ఇచ్చుకున్న తర్వాత దాని వెంట కటింగ్ ఇచ్చుకున్నాను.
తర్వాత వచ్చేసి మీకు చెయ్యి మిగలడం కానీ తక్కువ పడడం కానీ అవుతుందనే డౌట్ ఉంటే మీరు మార్కింగ్ వేసిన వెంటనే ఇలా బాడీతోటి హ్యాండ్ను మెజర్ చేసుకొని సరిపోతుందన్నప్పుడే కటింగ్ ఇచ్చుకోండి. నాకైతే ఓకేనండి, సరిపోతుంది. కొందరికి ఎక్కువ తక్కువ అవుతుంది అంటుంది కదా, అలాంటి వాళ్ళు ఒకసారి మార్కింగ్ చేసుకున్న తర్వాత కటింగ్ ఇచ్చుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకు హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ వచ్చాయి కదా, ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకున్నాం. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్గా మామూలు కటింగ్ అనేది చూస్తున్నానండి. మనము బ్లౌజ్ కొల బ్లౌజ్ని బట్టి కటింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి క్రాస్లోనే ఉందండి. ఈ క్రాస్ కటింగ్ కోసం నేను ఓపెన్ సైడ్ నెక్ వేసాను. స్ట్రైట్ కటింగ్ అయితే అలా ఇస్తాం కదా, క్రాస్ కటింగ్ ఇలా కొంచెం క్రాస్ అంటే మరీ ఎక్కువ ఇవ్వలేదండి, ఈవిడ పెద్ద ఏజ్ వారు కదా, ఫుల్ క్రాస్ ఇవ్వలేదు, కొంచెము క్రాస్ అనేది తప్పించి వేశాను. మన యంగర్స్కి అయితే ఫుల్ క్రాస్ వేసుకున్నా ఓకే, కానీ కొంచెం ఏజ్ పర్సన్కి క్రాస్ అనేది ఫుల్గా వేయకండి. ఇప్పుడు వచ్చేసి ఇలా వేసిన తర్వాత ఫ్రంట్ నెక్ బ్యాక్ పార్ట్ను 2 ఇంచులు ఫోల్డ్ చేసి చుట్టూ మార్కింగ్ ఇచ్చాం కదా, ఇచ్చిన తర్వాత ఫ్రంట్ నెక్ అనేది ఇలా హాఫ్ ఇంచు షోల్డర్ జాయింటింగ్ వదిలేసి చూడండి. ఇలా వదిలేసి చూస్తే మనకి ఎంత వచ్చిందో అది ఇక్కడ వేసుకోవాలి. 5.5 ఇంచులు వచ్చిందండి. ఇలా వేసేసుకున్నాం. సారీ అండి, 6 ఇంచులు వచ్చింది షోల్డర్ జాయింటింగ్ తోటి. ఇలా వేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని తీసేసుకొని మన ఉక్సు పట్టీని అలానే ఫస్ట్ నెక్కును అనేది చూస్తున్నాను కరెక్ట్గా వచ్చిందో రాలేదో అనేసి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి అనేది మనం చెస్ట్లో 10వ భాగమైనా తీసుకోవచ్చు, లేదా కొల బ్లౌజ్లోంచి ఇలా తీసుకొని దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి డాట్స్ కోసం కూడా ఇలా బ్లౌజ్లోంచి అయినా తీయచ్చు, లేదంటే చెస్ట్లో మూడో భాగం ఇలా ఇది చెస్ట్ లెంత్ ఉంది కదా, ఇది వచ్చేసి మనము చెస్ట్లో మూడో భాగాన్ని తీసుకొని దానికి 1 ఇంచ్ ఖర్చు యాడ్ చేసుకున్నా సరిపోతుంది, లేదంటే ఇలా బ్లౌజ్తో అయినా వేసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ బ్లౌజ్ తోటి వేస్తున్నానండి. వీలైనంత వరకు టేపే యూజ్ చేస్తాను, కానీ ఎందుకో చూద్దాము ఇది అది కరెక్ట్గా వస్తుందా రాలేదా అనేసి ఒకసారి ఇలా చూస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ వచ్చేసి 2.5 ఇంచుల పొడవు వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంచుంపావు, అటు ఇంచుంపావు ఇటు ఇంచుంపావు పెట్టేసుకొని ఇలా మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇక్కడ మనం డాట్ పట్టినప్పుడు క్లాత్ తగ్గిపోతుంది కదా, దానికోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు బయటికి మార్కింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత చంకలో లోత్ అనేది ఇలా మన ఎల్ షేప్లో వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఓన్లీ ఇక్కడ రౌండింగ్ తిరిగే దగ్గర మాత్రమే ఇక్కడ నేను లోత్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు డాట్స్ వచ్చేసి ఇక్కడ నుంచి మనం సెంటర్ కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ పావు ఇంచు ఖర్చుతోటి ఉక్సు పట్టి సైడ్ డాట్ అనేది మెజర్ చేసుకున్నాను. కొల బ్లౌజ్లోంచి తీసుకొని అయినా వేయచ్చండి, లేదంటే ఇవి అందాజుకైనా వేసుకోవచ్చు. బ్లౌజ్ సైజుని బట్టి ఈ మార్కింగ్ అనేది ఉంటుంది.
మనం మెయిన్ డాట్ వేసాము, అలానే ఉక్సు పట్టి సైడ్ డాట్ వేసాం కదా. ఈ రెండింటి మధ్యన గ్యాప్ ఎంత ఉందో ఆ గ్యాప్ని ఇక్కడ పెట్టేసుకొని చంక సైడ్ డాట్ కూడా వేస్తున్నాను. అంటే మనకి ఈ మూడు డాట్స్ మధ్యన గ్యాప్ సేమ్ ఉండిందంటే మనకి ఫ్రంట్ షేప్ అనేది మంచిగా కుదురుతుంది. ఇలా మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకుంటున్నాను. బిగినర్స్ అయితే వీడియో స్కిప్ చేయకండి. వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మధ్య మధ్యలో నేను ఏమైనా టిప్స్ చెప్పానంటే అవి మీకు ఈజీగా ఉంటుంది, బ్లౌజ్ కటింగ్లో ఈజీగా ఉంటుంది. అలా కాకుండా మీరు బ్లౌజ్ మొత్తాన్ని అక్కడక్కడ చూస్తూ వెళ్ళిపోయారంటే టిప్స్ మిస్ అయితే మీకు బ్లౌజ్ కటింగ్ అనేది అంత త్వరగా రాదు, కష్టం అనిపిస్తుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ మొత్తం కట్ చేసాం కదా, ఇప్పుడు దీన్ని బ్యాక్ పార్ట్ పైన పెట్టేసి దీనికి సేఫ్ బెల్ట్ ఎంత వస్తుంది అనేది చూసుకున్నాం. ఇలా వేసేసుకున్నాం కదా. వేసేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి సేఫ్ బెల్ట్ పొడవు, సారీ అండి సేఫ్ బెల్ట్ వెడల్పు, దాన్ని తీసే ముందుగా ఇక్కడ నేను కోరంచులు వస్తే ఇది బ్యాక్ పట్టి కోసం వస్తుందనేసి అక్కడ కట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇవి మనకు మొత్తం 6 పీసులు రావాలి కదా సేఫ్ బెల్టులు అనేది, ఇందులో వస్తాయో రావో చూసుకుంటున్నాను. ఒకవేళ వచ్చాయంటే 6 ఇందులోనే కట్ చేస్తాను, లేదంటే నేను వేస్ట్ క్లాత్ ఏమైనా ఉంటే తీసుకుంటాను అండి. లోపల మనకి మందాలు ఉంటాయి కదా, వాటి కోసం వచ్చేసి వేస్ట్ క్లాత్ ఏమైనా ఉంటే దాన్ని తీసేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి మనము నడుము లూజుని మెజర్ చేసుకున్నానండి, దానికి ఒక హాఫ్ ఇంచు తగ్గించాను. కానీ ఇక్కడ నాకు పీస్ అనేది సరిపోవట్లేదు, జాయింట్ పెట్టేసుకుంటాను, ఉన్న కాడికి కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఇక్కడ నేను 3.5 ఇంచులు, మిడిల్లో 2 ఇంచులు, సారీ అండి మిడిల్లో 2.5, చివర్లో 3 వచ్చేలాగా దీన్ని ఇలా అనుకొని నేను కట్ చేశాను. కానీ చివర్లో అనేది నాకు పీస్ అనేది జాయింట్ పడుతుంది, దానికోసం వచ్చేసి ఇక్కడ ముక్కను అనేది తీసుకున్నాను. ఇలా తీసేసుకొని దీనికి జాయింట్ పెట్టేసుకుంటే సరిపోతుంది. వీటిలో మందాల కోసం వచ్చేసి నేను వేరే క్లాత్ అనేది తీసుకుంటాను. ఈ మిగిలిన పీస్లో నేను నెక్ పీసు అలానే ఉక్సు పట్టి కాజా పట్టి తీసేసుకుంటాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.